ఏం చేయాలరా? ఈ పెళ్ళేంటి, ఈ లేచిపోవటం ఏంటి, నేను రాజీని తీసుకెళ్ళవేంటి? ఏదో సినిమా కథలా ఉంది. అసలు రామ్ చాలా తప్పు చేస్తున్నాడు. తనకి రాజీ సరిపోదు. రేపు పెళ్లి చేసుకున్నాక తెలిసొస్తుంది, తర్వాత ఏడుస్తూ కూర్చుంటాడు. Stupid fellow.
ఏ నన్ను చూడ, నేనే హెల్ప్ చేయను. మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఏదైనా నచ్చిందనుకో సిగ్గు లేకుండా కుక్కలాగా ఎంటపడి అంతే.
ఏమైనా చెయ్యాలరా చిన్న, ఏమైనా చెయ్యాలి. సడన్గా ఈ గందరగోళం ఏంట్రా? అయినా రవీంద్ర ఏం చేస్తున్నాడు? అసలు రాజీకి రవీంద్ర ఎందుకు నచ్చలేదు?
రా సీత, కూర్చో. ఏంటమ్మా అలా ఉన్నావు? రాముడి కోసమేనా? వాడు ఆ ఊర్లో దిగాడమ్మా ఏదో పనుందని. ఏమైందమ్మా?
ఏం లేదమ్మమ్మ,
చచా, ఏంటమ్మా ఇది చిన్న పిల్లలాగా? అసలు ఏమైందిరా?
ఏం లేదమ్మమ్మ, మా అమ్మ గుర్తుకొచ్చింది అంతే. ఈరోజు ఏంటోలా ఉంది, చాలా బెంగగా ఉంది.
అయితే పోనీలే, చక్కగా ఇక్కడ కూర్చుని ఆ రాముణ్ణి తలుచుకో.
మీరు చిలకరాముడు తాలూకా అండి? ఆయన కనిపించట్లేదండి. ఇది ఆయనకి ఇవ్వండి. ఈ చీటీలో అడ్రస్ ఉందండి. ఇక్కడ దిగి అక్కడికి వచ్చేయమనండి. నేను వెళ్తానండి.
రాజీ రా, నాకు విషయం తెలిసింది.
బావ కబురు పంపాడా?
నేను వెదురు బొంగుల దగ్గర నిలబెడతాను, నువ్వు వచ్చేసేయ్. టైం లేదు, అరగంటే ఉంది. లాంచ్ వెళ్లే ముందు దిగిపోదాం. ఓకే?
ఓకే సీత. సీత, అంతా ఓకేనా సీత? నేను ఇలా బావతో ఇదోకేనా?
ఇప్పుడు డౌటా? సిగ్గులేదు నీకు? డౌట్గా ఉందా?
అదేం లేదు, నేను ఓకే డిసైడ్ చేసేసా.
అయితే ఏంటి ప్రాబ్లం? త్వరగా వచ్చే. అంతా ఓకేనా? ఇప్పుడు కూడా డౌటే మా తల్లికి. అరే ఇలాంటి పిల్లతో ఆ హీరో రేపు ప్రజాసేవ చేస్తాడా? ఈవిడ చైన్ ఇస్తుందా? రెండిచ్చి ఇంట్లో కూర్చోబెడుతుంది.
నువ్వు చెప్పరా చిన్న, ఇది కరెక్ట్ మ్యాచా? ఆ పిల్లకి లడ్డూ తినాలో జాంగ్రీ తినాలో కూడా కరెక్ట్గా డిసైడ్ చేసుకోలేదు. అలాంటి దానికి రాముడు కావాల్సి వచ్చాడా? ఛీ! అయినా ఈ హీరో నానాలి. బంగారానికి ఇనప ముక్కకి కూడా తేడా తెలీదు. మళ్ళీ ఏమన్నా అంటే గాంధీ గారి లెవెల్లో ఐడియాలు. ఛీ! చిన్న చెప్పరా, ఏమైనా హెల్ప్ చేయరా? నీ బెస్ట్ ఫ్రెండ్ కదా రాముడు, తనకి ఇది మంచిది అనిపిస్తుందా? రే రే చిన్న, ఏం చేసావురా? రే ఇప్పుడు నాకు రామ్ ఎక్కడున్నాడో తెలియదు కదా. రే కక్కురా, కక్కు కక్కు.
అమ్మని, ఈ ఐడియా నాకు కూడా రాలేదు. ఎంతైనా నువ్వు గ్రేట్ మాస్టర్.
రే అయ్యో, ఇప్పుడు ఎలా?
రాముడికి మంచి నువ్వే చెప్పావు, నా మట్టు నేను చేశాను, ఉన్నది నువ్వు చూసుకో.
రే
సీత వెళ్దామా? సీత ఇక్కడికే వస్తానన్నాడుగా. ఎప్పుడూ అనుకోలేదు నేను ఇలా పెళ్లి చేసుకుంటానని. రేపిదో పెద్ద న్యూస్ అయిపోతుంది. సీత ఏంటి ఇంకా రావట్లేదు?
వస్తాడు రాజీ, ఇక్కడికే వస్తాడు. రే నీ కుక్కని తీసుకెళ్ళి రామ్ని వెతికి రారాదా? నాకు టెన్షన్ తప్పుతుంది కదరా, ప్లీజ్.
నీ మాట వినాలా, నీకు మంచి జరిగే పని చేయాలా?
ముందు వెళ్ళు.
నేను రాముడికి మంచి జరిగే పని చేస్తా.
ఏ పోరా.
ఇక్కడికే రమ్మన్నాడు కదా. చీకటి పడుతోంది సీత. ఇది అసలే నక్సల్స్ ఏరియా అంట, రవీందర్ చెప్పాడు. ఇంతే బావ, ఒక్క పని సరిగ్గా చేయడు. తన మీద డిపెండ్ అయితే ఇంతే. ఒకసారి నా 10th exam ఈ హీరో వల్ల ఫెయిల్ అయ్యేదాన్ని. 10 o'clock exam అయితే 10:30కి దించాడు. తప్పు చేశాను సీత, చాలా పెద్ద తప్పు చేశాను. బావని నమ్మి చాలా చాలా తప్పు చేశాను. ఒక్కదాన్నే ఇలా వచ్చినందుకు బాగా బుద్ధొచ్చింది. చెప్పుతో కొట్టినట్టయింది.
నాన్నకు తెలిస్తే చంపేస్తారు. రవీందర్ ఏమంటాడో?
రాజీ, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నేను, నువ్వు అన్ని తిట్లు మీ బావని తిడుతున్నావు. కానీ ఒక్కసారైనా తనకేదైనా అయిందేమో, ఏదైనా యాక్సిడెంట్ are తను ఏదైనా డేంజర్లో ఉన్నాడేమో అని నీకు అనిపించలేదా?
అలా ఆలోచించే పరిస్థితుల్లో నేను లేను సీత. నీకు అర్థం కాదు. నేను ఈ పెళ్లి కొప్పుకొని ఎంత రిస్క్ తీసుకున్నానో నీకు తెలియదు సీత. తను నన్ను దారుణంగా మోసం చేశాడు. నేను ఇంక జీవితంలో బావని ట్రస్ట్ చేయలేను.
రాజీ, నేను నీకు మాట చెప్పాలి. అది మీ బావ.
గోదావరి, నాన్న వాళ్ళు వస్తున్నారు, త్వరగా పద సీత. సీత, ఒక ఫేవర్ చేయవా? ఈ సంగతి ఎవరికి చెప్పుకో. బోట్ ఆగినప్పుడు మనం జస్ట్ ఈ ప్లేస్ చూడ్డానికి దిగాం, లాంచ్ వెళ్ళిపోయింది అంతే.
రాజీ, ఇందులో మీ బావ తప్పేం లేదు.
సీత ప్లీజ్, బావ సంగతి ఎత్తుకో.
రాజీ, మీ బావ ఇక్కడికి రమ్మని చెప్పలేదు, తను చీటీ పంపించాడు.
సీత, ఏమైనా సరే నాకు బుద్ధొచ్చింది. ఇలాంటి కన్ఫ్యూజన్లో నేను బతకలేను సీత. నాకు రవీంద్ర కరెక్టేమో. ఈ సంగతి మర్చిపో.
Raji Raji
please Sita, please.
Raji, అయ్యి ఓకే?
అయ్యో నా తల్లి, ఎంత ప్రమాదం తప్పిందమ్మా.
అమ్మా,
అసలే అడవి.
ఏమైంది అసలు?
ఏంటమ్మా ఎక్కడ దిగారేంటి? రవీంద్ర వచ్చి అమ్మాయి ఏదైనా అడగకపోతే ఇంకా ముందుకెళ్ళిపోయేవాళ్ళం.
ఏటమ్మా అలా దిగిపోతే ఎలాగ చెప్పు?
నువ్వు ఇలా చెప్పకుండా దిగిపోతే ఎలాగమ్మా? మేమంతా కంగారు పడ్డా తెలుసా? తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళి.
సర్లే పదండి.
గోదావరిలో ఈ ఆఖరి పేజీ ఇంత బాధ మిగులుస్తుందని కల్లో కూడా అనుకోలేదు. గుండెల్ని పిండేసే ఈ ఫీలింగ్స్ ఏంటో కూడా అర్థం కావట్లేదు. రాజీతో పెళ్లి కొప్పుకొని నా మనసు ముక్కలు ముక్కలుగా విరిచేశాడు అన్న బాధ, అతని పెళ్లి చెడిపోవడానికి కారణమై నా జీవితంలో మొదటిసారి నన్ను నేను అసహించుకున్నందుకు కోపమా, అతను నన్ను ప్రేమించలేదని తెలిసి నా మీద నాకే జాల, ఎందుకు చేశావిలా అని రామ్ అడిగితే సిగ్గు విడిచి నిన్ను ప్రేమించాను అని ఒప్పుకోవాల్సి వస్తుంది అన్న భయమా, ఏమీ అర్థం కావట్లేదు. అరే, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇన్ని కన్నీళ్ళు? అసలు ఆగవా?
ఇరుగు తిట్టి, పొరుగు తిట్టి, ఊరు తిట్టి, వాడ తిట్టి, చీడకళ్ళు పాడు కళ్ళు ఫటాఫట్.
రాజీ పదమ్మా, ఇప్పటికే లేట్ అయింది, పదండి.
అందరూ భక్తిగా ఒక్కసారి మళ్ళీ శ్రీరామ అనుకోండి, మీకు చింతామణి ధవళేశ్వరం. అమ్మా, భద్రాచలంలో దర్శనానికి ముందు మన గోదావరి పేరు చెప్తే కొన్ని రూములు అకామిడేషన్ ఇస్తారు.
పదమ్మ రాజీ.
జాగ్రత్తగా అందులో స్నానాలు అవి చేసి ఆ తర్వాత దర్శనానికి బయలుదేరతాం. బాగా లేట్ చేయకుండా 12 దాటితే గుడి మూసేస్తారు. మళ్ళీ 4 దాకా దర్శనం ఉండదు. అంచేత ఎలాగా ఇంత కష్టపడి వచ్చారు కాబట్టి టైం పాటించండి, దర్శనం చేసుకోండి, ముక్తిని పొందండి. రే బుల్లబాయ్, పుల్లమ్మ గోదావరి స్నానం చేస్తాము, వద్దు రూమ్లో చేయమని చెప్పు. అలాగా అమ్మాయి సామాన్లు ఏమంటే. సీత, నీకు రిటర్న్ టికెట్ కూడా ఉంది కదమ్మా, సామాన్ అంతా మోసుకెళ్తున్నావు ఎందుకు?
నేను రిటర్న్ బస్సులో వెళ్ళిపోతున్నానండి, నాకు అర్జెంట్ పని ఉంది.
సంతోషంగా ఉందమ్మా. నీ అడ్రస్ రాముడికిచ్చి వెళ్ళు. ఎందుకో మనం మళ్ళీ కలుస్తాం అనిపిస్తుంది.
Sita, 1 minute.
ఏంటక్క ఊరెళ్తున్నావా? వెళ్ళిపోతున్నావు అక్క?
Thanks for everything Sita.
Hello, yeah just same. Good luck Sita, మళ్ళీ సిటీలో వెళ్దాం.
See you.
హే సీత, నా మాట విను.
చూసుకోమని మనసు తెలిపి మనసు మాటలు కాదుగా.
Hey Sita,
Rama చక్కని సీతకి అరచేత గోరింట ఇంత చక్కని చుక్కకి
Sita, can I talk to you? ఒకసారి కిందకు వస్తావా? నీతో మాట్లాడాలి.
నేను రాను.
హే సీత, ఏమైంది సీత?
ఎవరో మొగుడంట రామ చక్కని సీతకి.
హలో, స్కార్ఫ్ నాకు ఇచ్చేసే.
ఏంటి?
నా స్కార్ఫ్.